టీమిండియా ఇప్పుడు సంకట పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఆస్ట్రేలియాను పెర్త్ టెస్టులో ఓడించిన భారత్ మిగిలిన మ్యాచ్ల్లోనూ గెలిచి డబ్ల్యూటీసీ బెర్త్ను ఫిక్స్ చేసుకోవాలని చూస్తోంది. కంగారులను వైట్ వాష్ చేయాలని భావిస్తోంది. సిరీస్ను గెలుచుకొని వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు దూసుకెళ్లాలని అనుకుంటుంది. కానీ పరిస్థితులు మాత్రం భారత్కు అనుకూలించడం లేదు. వరుసగా రెండుసార్లు డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరుకున్న టీమిండియా ఈసారి అక్కడికి రీచ్ అవ్వడం కష్టంగా కనిపిస్తోంది. ఒక మ్యాజిక్ మీదే ఆధారపడింది రోహిత్ సేన. అది జరిగితే తప్ప ఫైనల్ బెర్త్ దక్కేలా లేదు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇలా నెగ్గితే నేరుగా ఫైనల్స్కు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఐదు సున్నా లేదా నాలుగు ఒకటి లేదా మూడు సున్నాతో గనుక టీమిండియా గెలిస్తే నేరుగా డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరుకుంటుంది. అదే జరిగితే ఆసీస్ ఫైనల్ రేస్ నుంచి నిష్క్రమిస్తుంది. పై విధంగా గెలవకున్నా కనీసం మూడు ఒకటితో సిరీస్ను సొంతం చేసుకున్న రోహిత్ సేన ఫైనల్ చేరే అవకాశం ఉంటుంది. అయితే సౌత్ ఆఫ్రికాతో జరిగే రెండో టెస్ట్లో శ్రీలంక విజయం సాధించాలి. ఒకవేళ ఆ మ్యాచ్ డ్రా అయినా కూడా కంగారులపై భారత్ మూడు ఒకటితో నెగ్గితే ఫైనల్కు క్వాలిఫై అవుతుంది. ఈ మ్యాజిక్ జరగాలి. బీజీటీని మూడు రెండుతో సొంతం చేసుకున్న team India world test championship ఫైనల్కు అర్హత సాధిస్తుంది. కానీ ఆసీస్తో జరిగే రెండు టెస్టుల సిరీస్లో శ్రీలంక తప్పకుండా ఒక మ్యాచ్ను డ్రా చేసుకోవాలి. అప్పుడే భారత్ ఫైనల్కు క్వాలిఫై అవుతుంది. ఆస్ట్రేలియాతో సిరీస్ రెండు రెండుతో డ్రా అయిన టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరే ఛాన్స్ ఉంటుంది. కానీ దీనికి శ్రీలంక వైపు నుంచి మ్యాజిక్ జరగాలి. ఆ టీం సౌత్ ఆఫ్రికాతో సిరీస్ను రెండు సున్నా తేడాతో సొంతం చేసుకోవాలి.